వైయస్సార్ కడప జిల్లా బద్వేల్ టిడిపి ఆఫీసులో టిడిపి నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో అనుభవం ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బీసీ గోవింద్ రెడ్డి మరియు ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా జరిగిన ఘటనపై వారు రితీష్ కుమార్ రెడ్డి మరి కూటమి ప్రభుత్వంపై చేసిన ఆరోపణలు ఖండించారు. వంకలు చివరికి కొండలను కూడా ఆక్రమించిన ఘనత వాళ్ల పార్టీ నేతలదని, గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతల ఆగడాలను ఆ పార్టీ నేతలు అడ్డుకోలేదని, ఈరోజు వాటిని క్రమబద్ధీకరించే క్రమంలో అక్రమ కట్టడాలు కూల్చివేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందని, మరిన్ని అక్రమ కట్టడాలు కూడా తొలగించడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వ భూములు ఎవరు ఆక్రమించినా తప్పకుండా చర్యలు ఉంటాయని సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి, బద్వేలు మండల టీడీపీ అధ్యక్షులు బసిరెడ్డి రవికుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు బిజువేముల రామచందర్ రెడ్డి, నాగిరెడ్డి, సుబ్బారెడ్డి, ఎం సుధాకర్ రెడ్డి, బి రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవచ్చు కానీ ఒక పార్టీ కార్యాలయంగా అక్కడ ఏదో రకరకాల కలాపాలు చెప్తానని చెప్పినారు మన వారంతా, అది వాస్తవమే. కానీ రోడ్డు వేసినారని అనేది కాబట్టి ఆ రోడ్డు అనేది బరీల గ్రౌండ్కు ప్రతి ఒక్కరూ ఊళ్ళో చనిపోతే అదే దాన్ని తీసుకుపోతాను. అప్పుడు గతంలో రోడ్డు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడి శవాలను తీసుకొని పోతే కష్టంగా ఉన్నింది. అప్పుడు మేము ప్రపోజ్ చేసి ఇది ఇబ్బందిగా ఉందని వేయించినాం. దాని ద్వారా తదుపరి చర్యలు మామూలుగా అధికారులు కూడా చెప్పినాము. సరే ఓకే బరీల గ్రౌండ్కి అయితే అనుకున్నారు, పర్మిషన్ చేయించుకున్నాం. అంతేగాని అది వాంటెడ్గా కావాల్సింది ప్రైవేట్గా వేసింది ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వము మనము ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. ఇళ్ళది వాళ్ళదనే కాకుండా ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకుంటారు. ఆ భాగంగా ఇది గుర్తించి ఏదో చేసినారు. అది ఒకరి మీద బ్లేమ్ అనేది వేయడం అనేది అంత సమంజసం కాదని మేము కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
ఈరోజు మనం మీడియా సమావేశం అయిన దానికి కారణం ఏంటంటే, నిన్న చెరువుతట్టు పౌరంపోకు స్థలంలో బద్వేలు మండలం చింతల చెరువు పంచాయతీ బైనపల్లి గ్రామంలో చెరువుతట్టు పౌరంపోకు స్థలాన్ని వైసీపీ నాయకులు అక్రమంగా ఆక్రమించుకొని విలాసవంతమైన భవనాలు నిర్మించుకొని, అదేవిధంగా దాంట్లో రకరకాల అసాంఘిక కార్యక్రమాలు దేవునికి ఎదురుగా, ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే దానికి వ్యతిరేకిస్తూ నిన్న అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి దాన్ని తొలగించడం జరిగింది. అదేదో వాళ్ళు చేసిన పని కరెక్ట్ అని దానికి వచ్చి మిగిలిన నాయకులు గోవిందరెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే సుధా మేడం కానీ అందరూ వచ్చి ఏదో వాళ్ళు చేసింది కరెక్ట్ అనే ఉద్దేశంతో వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. వాస్తవంగా అక్రమ చెరువుతట్టు పౌరంపోకు స్థలంలో ఉండేది లేదా ఇంకా ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా నిర్మించుకున్న భవనాలను వాళ్ళు సమర్థించినట్ట వీళ్ళు వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలపడం అనేది ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి దురాక్రమణలు ఎన్నో జరిగినాయి. వాటన్నిటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించి ఈ సంవత్సరం రోజుల్లో అక్రమ కట్టడాలు తొలగించడం స్టార్ట్ చేసింది. ఆ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి ఏది అక్రమ కట్టిన వాళ్ళకు, కట్టడాలు కట్టిన వాళ్ళకు వణుకు మొదలైంది. ఏది మేము చేసిన మేము అనే అభద్రతా భావంలో ఉండరు. అందులో భాగంగా వీళ్ళందరూ సంఘీభావం తెలపడము, అదేదో మేము చేసింది కరెక్ట్ అనే రకంగా ప్రజలకు తప్పుదోవ పట్టించేదానికి ఈ రకమైనటువంటి ఈ మీడియా ముందుకు వచ్చి రకరకాల టీడీపీ మీద అవాకులు చవాకులు పేల్చడం జరుగుతుంది. నెక్స్ట్, ఎక్కడైనా అక్రమంగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకుంటే ప్రభుత్వ అధికారులు చూస్తూ ఊరుకోవాలన్నా? ఇది మంచి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ గుర్తించాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ అధ్యక్షులు కానీ ఎక్కడ అక్రమాలు జరగకుండా ప్రభుత్వ అధికారులకు స్వేచ్ఛనిచ్చి అధికారాలు ఇచ్చినారు. ఆ అధికారాలతో ఎక్కడ కూడా ఏ పొరపాట్లు జరగకుండా ఉండేదానికి, జరిగిన వాటిని గుర్తించి నిర్మూలించేదానికి అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే దానికి భంగం కలిగించడం, రెండోది వాళ్ళు ఆక్రమించుకునేటి ఎక్కడ బయటపడతాయనే భయంతో ఈ రకమైనటువంటి రితీష్ రెడ్డి గారిని లేకపోతే టీడీపీ నాయకులను విమర్శించడం కరెక్ట్ కాదని మీడియా ముఖంగా వైసీపీ నాయకులకు తెలియజేసుకుంటాను.
అది సర్వే నెంబర్ చెప్పండి.
25Bలో దగ్గర దగ్గర 10 సెంట్ల దాకా చెరువు తట్టు స్థలాన్ని ఆక్రమించుకోవడం జరిగింది.
10 సెంట్లనా?
ఒకటి గుర్తించినారు, అట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి గుర్తించేటి. తొందరలో అధికారులు అవి కూడా గుర్తించి నిర్మూలించాల్సిందిగా అధికారులను కోరుకుంటున్నాము.
ఇది చెరువు మొత్తం.
4-5 ఏళ్ళు ముందు కట్టినారు.
గత ప్రభుత్వం.
వాళ్ళు వాళ్ళే నిర్మూలించుకోవాల్సిందిగా ఒక సంవత్సరం టైం ఇచ్చింది ఈ ప్రభుత్వం. కానీ వాళ్ళకి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకని ప్రభుత్వం తరఫున అధికారులే పోయి స్వచ్ఛందంగా తీసుకోమని కూడా వాళ్ళకి హెచ్చరించారు. గత ప్రభుత్వంలో నోటీసులు కూడా ఇచ్చినారు మన ప్రభుత్వం ఏది ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ. కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు దాన్ని చేయలేదు, నిర్మూలించేదానికి ప్రయత్నం చేయలేదు. అందుకని అధికారులే అవి నిర్మూలించడం జరిగింది. అయినప్పటికీ అధికారులు నిర్మూలించినప్పటికీ రితీష్ రెడ్డి అన్న చేసినాడనో టీడీపీ నాయకులు చేసినారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అది రాజకీయం చేయడం కరెక్ట్ కాదు కదా. అధికారులు చేసిన దానికి కూడా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ప్రజాప్రతినిధిగా గోవిందరెడ్డి సార్ కానీ, ఎమ్మెల్యే సుధా మేడం గారు కానీ సంతోషించకుండా ఈ అక్రమదారులకు సంఘీభావం తెలిపి వాళ్ళకు మద్దతు తెలపడం ఎంతవరకు కరెక్టు? అది వాళ్ళనే ఆత్మవిమర్శ చేసుకోవాలని సూచిస్తాను.
ఇదే శ్రీకాంత్ రెడ్డి చింతల చెరువు అలుగును నిర్మించిన అలుగును, కొత్తగా నిర్మించిన అలుగును అతని భూములు మునిగిపోతున్నాయనో, అతని ఇట్లాంటి ఆక్రమించుకున్న స్థలాలు మునిగిపోతున్నాయనో పగలగొట్టడం కూడా జరిగింది. అప్పుడేమి కేసులు గీసులు ఏం పెట్టలేదు. ఎందుకంటే విచారణ జరిపి సరే ఒక హెచ్చరిక చేసినారు అంతే. ఇట్లాంటి చాలా చాలా చేసినారు వైసీపీ నాయకులు. బద్వేలు మండలంలో ఎక్కడెక్కడ వంకలు వాగులు అన్నీ అన్యాక్రాంతంగా వీళ్ళు ఆక్రమించుకోవడం
చెక్ డ్యాములతో సహా ఆక్రమించుకున్నారు.
జరిగింది. ప్రతిదీ ఇప్పుడు బయటికి తీసి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ బయటికి తీసి అవన్నీ పేద ప్రజలకు ఏదన్నా ఉపయోగపడేటివి ఉంటే వాళ్ళకు అందజేసేటట్టు, లేదంటే ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుందని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నిన్న రాత్రి జరిగిన సమస్య గురించి ఈరోజు మేము ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి రాత్రి అంతమంది పోలీసు బలగాలు, రెవెన్యూ వాళ్ళు అందరూ వచ్చి అంత సినిమా తీసినట్టు ఆ చిన్న భవనాన్ని కూల్చేదానికి వైసీపీ నాయకులు అవినీతి నిదర్శనం అనేది కనుక ఒకటి గుర్తింపు. చెరువులు అనేది ఎవరబ్బ సొత్తు కాదు, ఎవరు సొమ్ము కాదు. అది ఈరోజు స్వచ్ఛంగా అధికారాలు వచ్చి దాన్ని స్వచ్ఛంగా తొలగిస్తామంటే మనం గనక ముందుండి నడిపించాలని కనుక వైసీపీ నాయకులకు కనుక ఇది తెలపడం అయింది. మరి వైసీపీ నాయకులు మరి ఎమ్మెల్యేగా మేడం కానీ, ఎమ్మెల్సీ గోవిందుడు సార్ కానీ మరి వాళ్ళు చేసింది కరెక్ట్, వాళ్ళ స్థలం జెన్యున్ అనేది అంటే కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్కో, ఆర్డీఓ గారికో ఈ ఎరుకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదు? అది చెరువు పూర్వం కాబట్టి దానికి హక్కు లేదు కాబట్టి మనం ఇవ్వలేదు. మరి నితీష్ రెడ్డి అన్న అధికారులను మీరు పగలగొట్టేను కుర్చీల్లో కూర్చోండి, లేకపోతే లేదు అనేది వాళ్ళు నిన్న మా ప్రెస్ మీటింగ్లో చెప్పినారు. నితీష్ రెడ్డి అన్నకు ఏం సంబంధం? సంవత్సరం నుంచి ఏ ల్యాండ్ మీద ఆలోచించి వచ్చిందా? అధికారంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం రోజులు ఎక్కడెక్కడ చెరువులు కానీ, వంకలు కానీ, వాగులు కానీ కట్టిన వాటిని గుర్తించినారు. వాటిని ఒకటిపై ఒకటి ఒకటిపై ఒకటి చేస్తున్నారు. అదే తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నదని మీరు ఎవరైనా వెళ్ళి చూపిండి, ముందు మేము ముందు దగ్గరుండి కొట్టించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఈరోజు. మీరు అదే మాదిరి మరి మీరు వైసీపీ వాళ్ళు కనుక మా ఉన్నాయని మేము చూపిస్తాం, మీరు వచ్చి నిదర్శనంగా వచ్చి కొట్టించుకుంటారా? అది మీరు చెప్పగలుగుతారా? మరి తెలుగుదేశం వాళ్ళు చూపిండి, తెలుగుదేశం వాళ్ళు ఫలానా చోట ఉన్నారు. మైదుకూరు రోడ్లో ఒక కలవట్టుకు అడ్డంగా కట్టుండ్రు ఒక నాయకుడు, నెల్లూరు రోడ్లో ఒక అడ్డంగా కట్టుండ్రు ఒక నాయకుడు. మరి ఎన్ని మేము చూపించగలుగుతాం? మరి మీరు కూడా చూపిండి తెలుగుదేశం వాళ్ళు కనుక ఇక్కడ కట్టున్నారని. ఈరోజు ఎన్జిఓ కాలనీలో రోడ్డుకు ఆక్రమణలు కట్టినారని మున్సిపల్ కమిషనర్ దాన్ని పగలగొట్టిన మరి స్వచ్ఛంగా అది రిజిస్ట్రేషన్ ఆర్డర్ వేయలేదా? ఏ దానికి అవినీతికి కానీ ఇంకోటి పాల్పడే క్వశ్చనే లేదు కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్కి పోలీస్ స్టేషన్ పోతే సిఐ కానీ ఎస్ఐ కానీ ఆ కానిస్టేబుల్ చెప్తా ఎంగళిలో రమణాడు ఉన్నారు వస్తాను గేటు కానించి బయటకు పోమని ఏదంటే మాట్లాడాను. ఈ రోజు మేము తెలుగుదేశం నాయకులమైనా కానీ పోతే వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే 10 నిమిషాలు 10 నిమిషాలు మేము వెయిట్ చేస్తాను. అదే తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి నిదర్శనం.
అని మేము ఈరోజు మీ సభాముఖం తెలుపుకుంటున్నాం. ఎప్పుడు అనేది తెలుగుదేశం పార్టీ అవినీతికి కానీ ఇంకోటి పాడుతుందో విజయమ్మ కుటుంబం అనేది ఎవరిని ప్రోత్సహించదు, ఒకరిని కచ్చి సాధింపు చర్యలు కాదని లేదు. ఈరోజు వైసీపీ వాళ్ళు కానీ ఎవరు కానీ తారక బసవ తారక లెటర్లు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ పార్టీకి అతీతంగా ఈరోజు మేము మరి ముందుకు అందరికీ లెటర్లు ఇస్తూ ఉన్నాము. ఏ పార్టీకి సంబంధం లేకుండా కనుక మేము ఈరోజు లెటర్లు ఇచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎంతోమందికి తెప్పించిన ఘనత ఈరోజు రితీష్ రెడ్డి విజయమ్మ గారిని తెలుపుకుంటున్నాం. ఒకరి మీద ఎప్పుడు ఖర్చు సాధింపు అనేది తెలుగుదేశం కానీ విజయమ్మ కానీ రితీష్ రెడ్డికి ఎప్పుడు లేదు. గత ప్రభుత్వంలో వీరాడప్పటి నుంచి కనుక తెలుగుదేశం వాళ్ళు ఒకరిని తొక్కాలని కానీ ఒక ఆలోచన లేదు. ఈ రోజైనా ఒకటే చెప్తున్నాం, మా తెలుగుదేశం నాయకులు ఎక్కడైనా కానీ ఈ వంకకు కానీ పలానా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించి వాళ్ళు పట్టాలు కానీ బేస్ పట్టాలు కానీ వేసుకున్నారని ఒకటి చూపిండి, స్వచ్ఛంగా వచ్చి మా నాయకుడే ఉండి బెదిరించి వాళ్ళు తీసేదానికి సిద్ధంగా ఉండరు. మరి అదే రకంగా మరి గోవింద సారు మరి వాళ్ళు చెప్పిన తర్వాత మరి వాళ్ళ గుర్తించిన తర్వాత మన అవినీతికి పాల్పడుతుంది వాళ్ళు తొలగించుకునేటట్టు వాళ్ళని తొలగించుకోమని కనుక ఈరోజు మేము తెలుపుకుంటున్నాం. ఇదే ఇంతకుముందు 2023లో రితీష్ రెడ్డి అన్న ఒకసారి సభాముఖంగా ఇదే విధమైన సవాలు ఇచ్చినట్టు రాని నేను చూపిస్తానని కనుక లోకేష్ సార్ సవాలు ఇచ్చినట్టు మరి ఈరోజు కాబట్టి అట్లాంటి సవాళ్ళు వాళ్ళు ఎదుర్కోవాల్సిందే తప్పక మా నాయకుల్లో కానీ ఎవరిలో మా కార్యకర్తలు కానీ ఎవరు అట్లాంటి అవినీతి చేయాల్సిన అవసరం లేదు. మేము ఎప్పుడు దిగజాల్సిన అవసరం ఎంతసేపు ఉన్న కార్యకర్తల కోసము ప్రజల కోసమే సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు పథకాలు కానీ పింఛను కానీ తల్లికి వందనం కానీ ఎన్నో పథకాలతో అభివృద్ధితో ముందుకు సాగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి విమర్శలకు ఎవరు ఇలా భయపడేది కానీ చేసిన భయపడే లేరు. కాబట్టి వాళ్ళ ఆత్మను వాళ్ళే పరిశీలించుకొని మేము రాత్రి కొట్టింది తప్పు అనేటట్టయితే ఎమ్మెల్సీ గోవిందుడు సార్ని కానీ సుధా మేడం కానీ కలెక్టర్ గారికి పిటిషన్ ఇవ్వమని చెప్పండి తెలియదు. నిన్న బాధ్యుడు మన శ్రీకాంత్ సోదరుడు, ఇంకా మా జగన్మోహన్ రెడ్డి కానీ మా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ గారు కానీ నాకు సహకరించుకున్నా కానీ నేను దీన్ని పరోక్షంగా నేను పోరాడతానని అతను రమ్మను, అతను మా దగ్గరే పెట్టుకుంటాం, మేము ఉంటాం, ఏడైనా కానీ ఇది పలానా వాళ్ళు ఉన్నాయి పలానా వాళ్ళు చూపిమను, మాతో కూడా కలుపుకొని కనుక మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం కూడా చెప్తున్నాం.
గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో వేసినారు అంటున్నారు. కానీ ప్రజల అవసరం కోసం సిమెంట్ రోడ్డు వేసినారు. చెరువు తట్టు పూరం పోకు దాంట్లో రోడ్డు వేయకూడదని ఏం లేదు. ప్రజలకు అవసరమైన కాడికి దారి వాళ్ళకి వేసినారు తప్ప అదే వీళ్ళు శ్రీకాంత్ రెడ్డి ఇల్లు వేసుకోమని చెప్పి రోడ్డు వేయలే. అది అట్లా మాట్లాడడం తప్పు.
దానికి ఒక సెకండ్ చెప్తా. గత ప్రభుత్వంలో తెలుగుదేశం గవర్నమెంట్ అనే చెరువుతొట్టులో సిమెంట్ రోడ్డు వేసినారు అనేది మీ క్వశ్చన్. దానికి మేము చెప్తున్నాం, పూర్వం వల్ల బైపాస్ రోడ్డు చెరువు తొట్టు ఆ వల్ల ఉంది, ఈ వల్ల ఉంది. ప్రజలకు అనుకూలం ఇచ్చిన కాడ చెరువు తొట్టులైనా వేస్తారు, చెరువులో కూడా వేస్తారు, సముద్రంలో కూడా బ్రిడ్జిలు కడతారు ప్రజల అవసరాల కోసం. అది దాని గురించి క్వశ్చన్ వేయాల్సిన లేదు, దాని గురించి అడగాల్సిన అవసరం లేదు. ఈరోజు బైపాస్లో ఆ వల్ల చెరువు తొట్టే, ఈ వల్ల చెరువు తొట్టే. మరి ఈరోజు మనం బస్సులు తిరగడం లేదా, ఆర్ఎంబీఎల్ వర్కులు చేయడం లేదా? అది ఏ గవర్నమెంట్లో జరిగింది? గవర్నమెంట్కి దానికి కాదు, అవసరాలను బట్టి ఏడైనా వేస్తారు, వాళ్ళకి హక్కు ఉంది గవర్నమెంట్కి. అది
అట్లాగే ఈడ చెరువు.
దానికి వీలు కాదు కాబట్టి వన్ బై వన్ అన్నీ జరుగుతాయి.
ఇంకోటి బ్రదర్ ఒక్క మాట, అతను ఏం శ్రీకాంత్ రెడ్డి మాట్లాడింది ఏంటంటే, నాతో తెలుగుదేశం వాళ్ళు కూడా టచ్లో ఉండరు, తెలుగుదేశం వాళ్ళు కూడా మాకు మద్దతు ఇస్తున్నారు, వాళ్ళ పేర్లు చెప్పను.
ఆయన